వ్యాజ్యం అంటే దాని అర్థం గొడవ. ఇక్కడ పత్రికలో దేని గురించి మాట్లాడుతున్నారంటే, మీ సంఘంలో ఇద్దరి మధ్య గొడవ ఉంది. ఈ గొడవ పరిష్కారం ఎక్కడ చేస్తున్నారంటే, మీరు సంఘం బయట మీరు దాన్ని పరిష్కారం చేసుకుంటున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు అంటే, మీ సంఘంలో ఎవడు దాన్ని పరిష్కరించే అంత జ్ఞానం కలిగిన వాడు ఎవరు లేరా అనేది మాట్లాడుకుంటూ వచ్చేసి, అయితే మీరు వ్యాజ్యం ఆడుకుంటున్నారు కానీ దాని పరిష్కారం బయట వద్దు, సంఘంలోనే పరిష్కరించుకోండి అని చెప్పుకుంటూ వచ్చి, కాబట్టి బయట ఆడుకునే కన్నా మీరు ఎక్కడ ఆడుకుంటే మంచిది, దాని పరిష్కారం సంఘంలో. ఒకవేళ బయట వ్యాజ్యంతో పాటు దానికన్నా మీరు అన్యాయాన్ని సహించుకోవడం మంచిది అని చెప్పుకుంటూ వచ్చి, అన్యాయం సహించడం అంటే, ఇప్పుడు అన్యాయం సహించడం అంటే దానివల్ల క్రైస్తవుడికి, మరి ముఖ్యంగా క్రీస్తు సభ్యుడికి అన్యాయం చేయించడం వల్ల ఏదైనా నష్టం ఉందా, లేకపోతే ఏదైనా లాభం ఉందా? ఒకవేళ అన్యాయం చేస్తే క్రీస్తు సంఘం సభ్యుడికి నష్టం ఉంది. ఒకవేళ అన్యాయం చేసాడు ఇంకొక ఎవరైనా అన్యాయం చేసినాడికి ఏం చెప్పాడంటే, గ్రంథంలో పత్రికలో ఆరోగ్యంలో ఉంది విషయం అంతా. ఏం చెప్పాడంటే, మీరు దేవుని రాజ్యంలో హక్కుదారు కారు. ఎవరైనా అన్యాయం చేయడానికి పూనుకున్నారనుకో, మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీకు దేవుని రాజ్యంలో హక్కు లేదు. కాబట్టి అన్యాయం అన్యాయం చేయడం మంచిది కాదు అని చెప్పేసాడు ముందు. దాని తర్వాత ఒకవేళ ఎవరైనా అన్యాయం చేస్తున్నారనుకో, అంటే వీడు మోసపోయాడు అనమాట. మోసపోయాడు అనుకో, నీకు దేవుని దగ్గర వచ్చిన ఫలితం ఉంటుంది. కాబట్టి గ్రంథం ఏడో వచనంలో, ఆరో అధ్యాయము ఏడో వచనంలో ఆ సంఘంలో లోపమేంటి చెప్తాడు. ఒకరి మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికీ కేవలం లోపం, సంఘంలో లోపం అది. అయితే ఆ లోపాన్ని సర్దిద్దుకోండి. సర్దిద్దు అన్యాయం అన్యాయం చేయాలని పూనుకుంటే నువ్వు దేవుని రాజ్యంలో హక్కుదారుడు కావు. కాబట్టి ఒక లిస్ట్ రాశాడు, ఎవరైతే దేవుని రాజ్యంలో హక్కుదారు కారో వారు. తొమ్మిదో ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో అన్యాయస్తులు దేవుని రాజ్యానికి దేవుని రాజ్యమునకు వారసులు కార కారు నేరని మీకు తెలీదా? మోసపోకండి, మోసపోకండి.
జారులైనా, విగ్రహారాధికులైనా, వ్యభిచారులైనా, ఆడంగి ఆడంగితనం గలవారైనా, పురుష సంయోగులైనా, దొంగ దొంగలైనా, లోబులైనా, త్రాగుబోతులైనా, దో దో దోషకులైనా, దోచుకుని వారైనా. ఎవడు దోచుకున్నాడు? ఎవడైతే అన్యాయంగా తన సహోదరు మీద పడిపోయి తీసుకున్నాడో వాడు దోచుకునేవాడు. ఇప్పుడు ఇక్కడ గొడవ జరుగుతుంది. ఒక ఉదాహరణకి ఒక స్థలం కోసం గొడవ జరుగుతుంది అనుకో, ఇద్దరిలో ఒకరిది న్యాయం, ఒకరిది అన్యాయం. ఇప్పుడు అన్యాయం చేస్తున్నాడికి ఏంటి? దేవుని రాజ్యంలోకి పోతుంది. ఆ విషయాన్ని ఈ గ్రంథం మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడు ఆరో వచనం చూసామనుకోండి. అయితే మీరు మీలో ఉన్న తప్పు ఏంటంటే, అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుతున్నాడు, మరి అవిశ్వాసులు ఎదుగుతూనే వ్యాజ్యమాడుతున్నారు. ఎవరు ఎవరు ఎదుట వ్యాజ్యమాడుతున్నారు? వీళ్ళు అవిశ్వాసులు ఎదుట. మీరేం చెప్పాలనుకున్నారు? లోకంలో సంఘంలో ఇలాంటి వేదాలు వస్తాయి, అన్యాయం చేసేవాడు కూడా సంఘంలో ఉన్నాడని చెప్పాలనుకున్నారా అనేది మాట్లాడుతూ ఉంటాడు అన్నమాట ఇక్కడ. కాబట్టి ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని గ్రంథానికి సంఘానికి ఏం చెప్పాలనుకున్నాడంటే, నేటి క్రీస్తు సంఘానికి ఏం చెప్పాలనుకున్నాడంటే, సంఘంలో అవిశ్వాసులు ఉంటారు, విశ్వాసులు ఉంటారు. కాబట్టి విశ్వాసమైన నువ్వు క్రీస్తు సంఘ సభ్యుడివి, నువ్వు అలాంటి వాడివి, పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడిన వాడి నువ్వు. కాబట్టి అన్యాయాన్ని చేయడానికి పూనుకోకు. అన్యాయం చేయాలనుకున్నావు అనుకో, ఇది నీ ఫలితం, దేవుని రాజ్యంలో హక్కుదారుడు కావు. కాబట్టి ఒకవేళ అలాంటి ఎలాంటి వ్యాజ్యం ఉన్నా బయట కాకుండా సంఘంలో పరిష్కరించుకోండి, గ్రంథం ముందుకు రండి, గ్రంథాన్ని తీయండి అనే విషయాన్ని ఈ ఆరో ఆరో అధ్యాయంలో వ్యాజ్యం గురించి మాట్లాడతాడు.